నమస్కారం, E1 న్యూస్కు స్వాగతం. ఈరోజు బీజేపీ మండల అధ్యక్షులు మలయాళ సుభాష్ గారు మరియు నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. మరి దేనికోసం చేశారు, ఏంది వాళ్ళు చేసిన అభివృద్ధి సంక్షేమాలు ఏమయ్యని వారి మాటల్లోనే వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, చెప్పండి అన్న, మరి మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు కదా, మరి దేనికోసం చేశారు, మరి ఏంది దాని యొక్క ఉపయోగాలు ఏంది, మీరు మీ మాటల్లోనే చెప్పండి.
ఓకే, ముందుగా ఈ వన్ E1 News మన మీడియా మిత్రులకి నమస్కారం. పెద్ద కొడప్గల్ మండల కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు మన ప్రియతమ నేత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లోని పుట్టపర్తి పుట్టపర్తిలో జరుగుతున్నటువంటి సమావేశంలో శతశతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఇరవై ఒకటవ కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ఈరోజు విడుదల చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరానికి మూడు విడతలుగా మన రైతుల అకౌంట్లలో రెండు వేల చొప్పున మూడు విడతలుగా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వారికి రైతులు పడే శ్రమ కష్టం విలువ వారికి తెలుసు కాబట్టి ఎంతో కొంత నా ప్రభుత్వం తరపు నుంచి సాయం చేయాలన్నది ఒక చిన్నపాటి కోరిక మేరకు దేశంలో ఈ పథకం అమలు చేయడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా దేశంలో ఉన్నటువంటి రైతులు పదకొండు కోట్ల మంది రైతులు ఈరోజు ఈ వాళ్ళ ఖాతాల్లో డబ్బులు జమ కావడం జరుగుతుంది. ఈ రూపాయలు వెచ్చించినటువంటి ప్రభుత్వం మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలను ఈరోజు ప్రభుత్వం రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ మొన్న మొన్నటికి మొన్న తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలు మన కౌలుదారు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి మోసం చేయడం జరిగింది. ప్రతి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు ఇస్తానని మోసం చేయడం జరిగింది. కాబట్టి బీజేపీ పార్టీ గురించి మాట్లాడే అర్హత కానీ హక్కు కానీ ఏ నాయకునికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, లీడర్లకు లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జనం మెచ్చిన నేత మన నరేంద్ర మోడీ మోడీ గారికి కూడా ఎవరన్నా వ్యతిరేకంగా మాట్లాడితే ఖబర్దార్, మేము బీజేపీ నాయకులం ప్రతి గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల్ని తరిమి కొడతాం. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగిరే విధంగా మేము పనిచేస్తాం, కట్టుబడి ఉన్నాం, మా కార్యకర్త అంతా కృషితో ఉన్నారని.